పేద మధ్యతరగతి వర్గాలకు వ్యవసాయ, విద్య, వ్యాపార రంగానికి ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ఇచ్చింది. సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ లాంటి పథకం ఇటు వినియోగదారునికి అతి చేరువలో ఉండేలా జీఎస్టీని ప్రభుత్వం సవరణలు చేసింది. పరవాడ మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ సదస్సుకు special officer Sarojini, MRO Nagaraju, MPDO Ramesh Naidu, Paravada secretary Muralidhar Patnaik, GST అధికారులు పాల్గొన్నారు. ప్రజలతోనూ వ్యాపారులతో మమేకమై తెలియపరుస్తూ జీఎస్టీ అవగాహన సదస్సులు అక్టోబర్ 19 వరకు ప్రతి పట్టణం, గ్రామాల్లో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి పరవాడ మండలంలో దుకాణదారులు, ట్రేడర్స్ యజమానులు, సూపర్ మార్కెట్ యజమానులు పాల్గొన్నారు.
ఎంత మేలు జరుగుతుంది అని అందరికీ తెలియజెప్పడం కోసం మన ప్రభుత్వం ఒక నెల రోజుల పాటు ఈ క్యాంపెయినింగ్ ఏర్పాటు చేసింది. మీ అందరికీ తెలిసి వాడవాడలా ఇదంతా అవుతుంది. ఈరోజు మండల స్థాయిలో మనకి ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళకి, మండల లెవెల్ ఆఫీసర్స్కి, గ్రామ స్థాయి ఆఫీసర్స్కి ట్రైనింగ్ లేదా అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన స్పెషల్ ఆఫీసర్ మేడం శ్రీమతి సరోజిని గారికి, అదేవిధంగా తహసీల్దార్ నాగరాజు గారికి, జిఎస్టి డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అలివేణి గారికి, ట్రేడర్స్కి అందరికీ నమస్కారం అండి. దీనికి సంబంధించి డిపార్ట్మెంట్ వారు ఫస్ట్ ఒక 5 నిమిషాలు బ్రీఫింగ్ ఇవ్వండి. దాని తర్వాత గౌరవ స్పెషల్ ఆఫీసర్ గారు తమ సందేశాన్ని ఇస్తారు. మధ్య మధ్యలో ట్రేడర్స్ వచ్చారు కాబట్టి ఆ క్వశ్చన్ ఆన్సర్స్ కూడా మనం చేసుకోవచ్చు, సందేహాలు గట్రా నివృత్తి చేసుకోవచ్చు. So I request GSWS officer.
వ్యాపారానికి సంబంధించిన ప్రతి కమ్యూనిటీకి సంబంధించిన అన్నింటిలోనూ కూడాను చాలా వరకు ఈ రేట్ ఆఫ్ పర్సంటేజ్ అనేది తగ్గి మనకి గవర్నమెంట్ అనేది ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్గా చెప్పొచ్చు. ఈ పర్సంటేజ్లు కూడాను మీరు అనేది మెయిన్గా వ్యాపారస్తులు అనేది అవతల వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకున్నప్పుడు, మీరు ప్రజలకు ఇచ్చేటప్పుడు వాటి విషయంలో ఒకసారి రేట్ ఆఫ్ ప్రైస్ ఎలా వచ్చాయి, మీరు అడ్వాన్స్గా వెహికల్స్ ఇచ్చేటప్పుడు మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళు కూడా చెక్ చేసుకొని మీ చేతిలో వెహికల్ ఇస్తారని కోరుకుంటున్నాను.
చేసాము. మరి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో, ట్రేడర్స్ అందరూ వచ్చినట్టున్నారు కదా, ఇంకెవరన్నా రావాల్సి ఉన్నారో, మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సేవింగ్ ఏదైతే ఉందో, గతంలో మనం కొనేటప్పుడు ఒక్కొక్క వస్తువు మీద 13%, 15%, 10% అంతే కదండి, ఇలా ఉండేది. దాన్ని ఇప్పుడు మినిమైజ్ చేసి ఎంతవరకు వచ్చింది? 3% కూడా ఉన్నాయి కొన్ని, 5%, మినిమం 5% అనుకుంటా, 5% వరకు వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవలసింది ఏంటంటే, మనము నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రష్ కానీ, పేస్ట్ కానివ్వండి, సోప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా నిత్యావసర సరుకులే. వీటితో పాటుగా మందులు ప్రతి ఒక్కరు ఈ రోజున అంటే ఒంట్లో అనారోగ్యం లేకుండా ఉన్నవాడు కోటీశ్వరుల కింద లెక్క. మరి కోటీశ్వరుల కంటే తక్కువ ఉన్న వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళ ఒంట్లోనే ఏదో ఒక రోగం ఉంది. అది మన వర్క్ విషయంలో కానివ్వచ్చు, ఇంకొక విషయంలో కావచ్చు, ఇంకేదైనా కానివ్వండి, షుగరు, బీపీ అనేవి దాంతో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి వస్తుంది. సో ఈ ట్యాబ్లెట్స్ మనం ఏదైతే రెగ్యులర్గా వాడే ట్యాబ్లెట్స్ కూడా గతంలో మనము ఎక్కువ జిఎస్టీ చెల్లించేవాళ్ళం. ఇప్పుడు మనకు అది ఎంతకు వచ్చింది? మినిమము 5% దగ్గరికి వచ్చింది. గత నెలలో మనము
ఇన్సూరెన్స్ కడితే చచ్చిపోతామేమో అనేటువంటి ఒక మూఢనమ్మకం ఉంది. అదే ఫారిన్ కంట్రీస్లో కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. వాళ్ళు చేయించుకున్న తర్వాతే వాళ్ళకి ఏదైనా బెనిఫిట్, గవర్నమెంట్ సంబంధించిన సర్వీసెస్ అన్నీ అందుతాయి.
ఇన్సూరెన్స్ చేయించిన తర్వాత మీద.
ఇక్కడ అలా కాదు, మనం మోటివేట్ చేస్తున్నాం వాళ్ళని. సో మీరు చెప్పాల్సింది ఏంటంటే, గతంలో మీరు ఒక పాలసీ తీసుకుంటే, ఒక 2 లక్షల పాలసీ తీసుకుంటే మీకు ఇంత కట్ అయ్యేది, ఇప్పుడు దాని మీద జీరో. సో మీరు ఆ కట్టవలసినటువంటి జిఎస్టీ ఏదైతే ఉందో జీరో అయిపోయింది కాబట్టి మీరు పాలసీని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. 2 లక్షల నుంచి 4 లక్షలు, 5 లక్షలు.
మండలంలో యాజ్ ఎ స్పెషల్ ఆఫీసర్గా మరి సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ మీద ట్రేడర్స్ తోటి చిన్న మీటింగు ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు అధ్యక్షతతో మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సూపర్ సేవింగ్స్ అనేవి జిఎస్టీ ద్వారాగా ఎలా జరుగుతుంది, ఏ వస్తువు కొంటే కనుక ఎంత లాభం వస్తుంది అనేటువంటిది అవగాహన అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియపరిచే విధంగా ట్రేడర్స్ కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకు వచ్చే దగ్గర వాళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళకు కూడా, అమ్మ గతంలో ఈ వస్తువు కొంటే మీకు ఇంత ఉండేది, ఇప్పుడు ఈ వస్తువు కొంటే మీకు ఎంత పర్సంటేజ్ మీకు కలిసి వస్తుంది అనే విషయం కూడా వాళ్ళు కూడా చెప్పాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా సచివాలయ సిబ్బందిని కూడా మరి ఇందులో ఇన్వాల్వ్ చేసి వారిని డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ప్రతి కుటుంబానికి కూడా ఈ యొక్క సూపర్ సేవింగ్స్ అనేవి ఏ విధంగా వస్తుందనేది ప్రతి ఒక్కరికి తెలియపరచమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్కి సంబంధించి మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో అవసరమైనది ఇన్సూరెన్స్ అండి. మరి ఆ ఇన్సూరెన్స్లో కూడాను గతంలో మనము ఏదన్నా 1 lakh policy కానీ 2 lakh policy కానీ తీసుకుంటే మనము కనీసం 13% అన్నా కానీ మనకు జిఎస్టీ కట్టడం జరిగేది. ఇప్పుడు ఏమి ఏ పర్సంటేజ్ లేకోకుండాను 0% తోటి మనము ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు అనే విషయాన్ని కూడా మనము చెప్పడం జరిగింది. మరి ఇదే విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి కూడా తెలియపరిచే విధంగా మరి మా వార్డ్ వెల్ఫేర్ వాళ్ళు కానివ్వండి, మరి ఈ సెక్రటరియట్ సిబ్బంది కానివ్వండి, అందరూ కూడాను డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళేసి తెలియపరచవలసిందిగా చెప్పడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మనకి ఈ యొక్క సూపర్ సేవింగ్స్ సంబంధించి 4 వారాలు కూడాను 4 షెడ్యూల్ ఇచ్చారండి. అదేవిధంగా ఇప్పుడు మనము థర్డ్ షెడ్యూల్లో ఉన్నాము. ఈరోజు ఇప్పుడు ఈ వీక్లో మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వివరించడం జరిగింది. మరి స్కూల్స్లోకి వెళ్ళేసి హెల్త్కి సంబంధించినటువంటి విషయాలు హెల్త్ వాళ్ళు కూడా వెళ్ళేసి ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పేసి, మరి ముఖ్యంగా ఎందుకంటే స్కూల్స్లో ఎందుకు చెప్పమంటున్నామంటే వాళ్ళు పిల్లలకి చెప్తే రేపు పొద్దున ఇంట్లోకి వెళ్ళేసి తల్లిదండ్రులకు చెప్పుకుంటారు వాళ్ళు, అది వాళ్ళకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మరి ఎంఈఓ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళు మన హెచ్ఎంస్, మన పీఈటీసీ వాళ్ళందరూ కూడాను పిల్లలకందరికీ కూడా ఈ విషయాల గురించి తెలియపరచమని చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా జరిపించినటువంటి మరి మండల లెవెల్ అధికారులకి, మరి మన ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు అధ్యక్షతన జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.